Hello all, welcome back to my channel Hepsibas Home. ఈరోజైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దామని అనుకుంటున్నానండి. మీరందరూ ఎలా చేస్తారో నాకు తెలీదు. నేనైతే బోత్ అల్లం అలానే వెల్లుల్లి కూడా ఈక్వల్ అమౌంట్లో తీసుకొని ఇట్లా మంచిగా వాష్ చేసుకొని పెట్టుకుంటా. అల్లం కూడా చూడండి మంచిగా ఇట్లా ఇది తీయను, కానీ మంచిగా వాష్ చేసుకుంటా 5 to 6 times అలా ఇట్లా వాష్ చేసుకొని ఈక్వల్గా తీసుకుంటా అనమాట. రెండు కూడా ఇవైతే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవి మార్కెట్లో అమ్మే గార్లిక్ అండి, షాప్స్లో కాదు. సో చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కూరల్లో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కనుక చాలా బాగుంటుంది. సో నేను ఎలా మిక్సీ పడతానో మీకు చూపిస్తాను. అందరూ ఆయిల్స్ వేస్తారు, ఉప్పు వేస్తారు, నేనైతే ఏమీ వేయను, చాలా రాగానే ఉంటుంది. అలా ఆయిల్స్ అన్నీ వేయను. సో ఈ రెండు వేసి కొంచెం పసుపు వేస్తా, పసుపు వేసి మిక్సీ పడతా, చూపిస్తాను ఎలాగో. ఆడుకుంటుంది షెరీలు. షెరీ ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒక టీ కప్ అంత వాటర్ మిక్సీ పట్టేసుకుందాం. మెత్తగా అయ్యేంత వరకు కూడా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ అయితే పట్టేసాను. చూడండి ఎంత ఫైన్గా పేస్ట్ చేసుకున్నానో. ఇలా నేను చేసుకునేది అయితే ఇలాగా ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది కేజీ కూరకి, అలాగా చాలా బాగుంటుంది. అండ్ ఇది నాకు 2 మంత్స్ వరకు వస్తుంది.
కానీ యేసు రక్తం ఏదో
ఎవరైనా చుట్టాలు వస్తే 1 month 2-3 వీక్స్లో అయిపోతుంది.
గతంలో ఉన్న వాళ్ళకి, బ్రతుకులో ఉన్న వాళ్ళకి, భవిష్యత్తులో రాబోతున్న వాళ్ళకి అందరికీ సాక్షి రక్తం యేసుక్రీస్తు యొక్క రక్తం.
నేను ఒక్కరిదాన్నే ఇంట్లో, మా ఫ్యామిలీ వరకు వాడుకుంటే కనుక ఇది ఒక 2 మంత్స్ వరకు నేను యూస్ చేసుకుంటా.
ఎంతమంది ప్రాణుల్ని భూమి మీద కురిపించాడో వాళ్ళందరి
సో అది నా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునే విధానం అయితే అది.
అర్థమైందా?
మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి.
ఇంకా ఆ రక్తాన్ని
చాలామంది డిఫరెంట్గా ట్రై చేస్తారు, నేనైతే ఇదే రాగానే ఆయిల్, ఉప్పు అవన్నీ ఏమి వేయనండి. జస్ట్ కలర్ బాగుంటుందని అల్లం వెల్లుల్లి పేస్ట్కి కొంచెం పసుపు వేసి ఇట్లా చేసుకుంటా అంతే. సో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much. Bye bye.